Welcome to global channel Jayanthi Amir Shetty tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదటగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. పోలీ స్వర్గం కదండి ఇది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఒక ఉమ్మడి కుటుంబంలో ఒక ఆమెకి ఐదుగురు కొడుకులు ఉండేవాళ్ళట. లాస్ట్ కొడుకు భార్య వచ్చి చిన్న పోలి అంట. పోలి దైవభక్తితో పాటు సహనశీలి అంట. అత్తగారి గయాలు, అత్తగారి అహంకారంతో పోలిని పూజ చేయనిచ్చేది కాదంట పాపం. కార్తీక మాసంలో పోలిని తప్ప మిగిలిన నలుగురు కోడళ్లతో నదికి వెళ్ళి దీపాలు వెలిగించుకొని పూజలు చేసేదట. పోలి మాత్రం అత్తగారు తోడు కోడలు వెళ్ళగానే పెరట్లోనే పత్తి చెట్టు నుంచి కాస్త పత్తి తీసుకొని, పాప మజ్జిగ చిలికితే మళ్ళీ ఎన్న ఎక్కడ పెట్టావు, ఎన్న ఏదని అడుగుద్ది కదా, అందుకని కవ్వానికి ఉన్న వెన్నను తీసి చేత్తో లాస్ట్ పత్తి పత్తికి రాసి దీపం వెలిగించేదట. ఆ దీపం ఎవరికంటా పడకుండా దానిపై బుట్ట బోర్లించేదంట. చివరికి మార్గశిర శుద్ధ పాడ్యమి రోజు ఇంటి పనులు పూర్తి చేసుకుని కార్తీక దీపం వెలిగించింది. మిగతా వాళ్ళు నివరబోయేలా పోలి నిష్కలమైన భక్తికి మెచ్చిన భగవంతుడు స్వశరీరంతో స్వర్గానికి తీసుకువెళ్తాడట. కార్తీక అమావాస్య మర్నాడు వచ్చే పాడ్యమి రోజు పోలి కథను చెప్పుకొని ఆమెలాగే స్వర్గద్వారం ప్రవేశం కలిగించాలని భక్తులు ప్రార్థిస్తారు. నెల రోజులు ఏ నియమాలు పాటించని వారు కనీసం ఈ ఈ పోలి స్వర్గం పోయే రోజైనా ముప్పై ఒకటి, ముప్పై మూడు, ముప్పై ఐదు ఒత్తులను వెలిగించి నదిలో వదులుతారు. నది కోనేరు దానిలో వదులుతారు. లేదా దేవుని పూజ మందిరం పళ్ళెంలో నీళ్లు పోసుకొని తులసి దళాలు వేసుకొని దాంట్లో దీపాలు వెలిగించవచ్చు అని పెద్దలు పండితులు చెప్తారు. ఆమెను చూడండి, వాళ్ళ అత్తగారు ఎట్ట వేపించారును కోడల్ని. ఆ టేపీ బట్టి కదండి ఆమె అంత పుణ్యాత్మురాలైంది. కథ అంత బా అంత బా బాగుంది కథ. ఆమె పోలి స్వర్గం పోయినట్టు ఇప్పుడు కూడా మనం చేసుకుంటాం కదా.